SVC my ఛానల్కి స్వాగతం. వీక్షిస్తున్న ప్రేక్షకులకు శుభోదయం. ముందుగా మీ అందరికీ శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఉగాది, ఆది అంటే ఆరంభము అని అర్థం. అనగా ఒక శకము లేదా యుగము ఆరంభాన్ని ఉగాది అని పిలుస్తూ ఉంటాం. అలాగే వారాలలో ప్రధానమైనటువంటిది ఆదివారం. ఆది అంటే ఆరంభాన్ని సూచిస్తుందని ఇంతకు ముందే చెప్పుకున్నాం. అయితే ఈ సంవత్సరం ఆదివారంతో ప్రారంభం కావడం మరో విశేషంగా చెప్పుకోవచ్చు. ఇక విషయానికి వస్తే, ఈ భూమిపై మనిషి యొక్క జీవిత గమనంలో ద్వాదశ 12 రాసులలో ఉండేటటువంటి గ్రహాల యొక్క భ్రమణ ఏ విధంగా ఉంటుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ద్వాదశ రాశులలో మొట్టమొదటి రాశి మేషరాశి. 9 పాదాలతో కూడుకున్నటువంటి 3 నక్షత్రాలు ఏవైతే ఉన్నాయో అవి అశ్విని 4 పాదాలు, భరణి 4 పాదాలు, కృత్తిక 1 పాదం, ఇవన్నీ కూడా మేషరాశిలోకి వస్తాయి. ఈ నక్షత్రాలలో పుట్టినటువంటి జాతకులకు ఈ సంవత్సరం ఎటువంటి ఫలితాన్ని కలగజేస్తుందో పరిశీలిద్దాం. అయితే ఈ మేషరాశి ఫలితాన్ని చెప్పే ముందు ఆ రాశిలో పుట్టినటువంటి వారి యొక్క తత్వం, స్వభావం ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాం. ఈ మేషరాశి అగ్నితత్వాన్ని, చరత్వ స్వభావాన్ని కలిగినటువంటి రాశి. అగ్నిచర రాశి అని కూడా అంటారు. పేరుకు తగినట్లుగానే ఈ రాశుల వారు తను చేసేటటువంటి పనుల చేత అందరినీ ఆకట్టుకుంటారు. అగ్నికి అనంతమైనటువంటి శక్తి, అలాగే విరామం లేకుండా దహించేటటువంటి శక్తి ఏ విధంగా ఉంటుందో వీరు కూడా అమితమైన శక్తిని కలిగి ఉంటారు. ఎంత కష్టతరమైన పనైనా సరే విశ్రాంతి లేకుండా శ్రమిస్తూనే ఉంటారు. అయితే ప్రతి విషయానికి ఉద్రేకపడుతూ ఉంటారు. దూకుడు స్వభావం ఎక్కువగా ఉంటుంది వీరికి. ఎదుటి వారి యొక్క సలహాలు వినకపోవడం, వాదనాతత్వం, అంటే వాళ్ళకి నచ్చిన పద్ధతులు వెళ్తూ ఉంటారు. స్వతంత్ర భావాలు కలిగి ఉంటారు. పైకి ఎదగాలని ఆకాంక్ష, తన క్రింద పనిచేసే వారిపై ఆధిపత్యం వహించాలనుకోవడం, అంటే నాయకత్వ వాంఛ. వీరికి ఆత్మవిశ్వాసం ఎక్కువ. కాళ్ళు నేలపై ఉన్న మనసు మాత్రం ఆకాశం వైపు ఉంటుంది. అంటే ఎక్కువగా ఊహల్లో తేలుతూ ఉంటారు.
ఆధ్యాత్మికం పైన ఆసక్తి, అదేవిధంగా ధార్మిక గుణం కనబరుస్తూ ఉంటారు. అయితే ఆలోచించకుండా తీసుకునే నిర్ణయాలు ఒక్కొక్కసారి ప్రమాద బారిన పడే అవకాశం ఉంది. కనుక ఆచితూచి అడుగులు వేయడం మంచిది. సాహసవంతమైన ధైర్యం, తెగింపు కలిగి కాస్త మొరటుగా క్రూరత్వాన్ని కలిగి ఉంటారు. ఎదురు తిరిగేటటువంటి మనస్తత్వంతో ఉంటారు. సమస్యల్ని ఎదిరించి నిలబడతారు. ముఖ్యంగా తన శక్తిని ప్రదర్శిస్తూ ఉంటారు. తన చుట్టూ ఉన్న వారికి సహాయాన్ని అందిస్తారు. వీళ్ళది దృఢమైన మనస్తత్వం. ఎవరు ఏదైనా ఒక మాట అన్నా కూడా చిన్నపుచ్చుకోరు. అంతటి దృఢమైన మనస్తత్వం వీళ్ళది. కానీ ఓర్పు తక్కువ. ఏ పనైనా సరే చాలా తొందరగా అయిపోవాలి. ఆలస్యం చేయడం ఇష్టం ఉండదు. కార్యదక్షత, ఉత్సాహం, సాధించాలనే ప్రగాఢ వాంఛ, కీర్తిని కాంక్షించడం అనగా పేరు ప్రతిష్టలు ఆశించడం అన్నమాట. ప్రణాళికలను రచించి వాటిని అనంత కాలంలోనే పూర్తి చేయగలిగే సామర్థ్యం ఉంటుంది. ఎల్లప్పుడూ కూడా మార్పును కోరుకుంటారు. విప్లవాత్మకమైనటువంటి ఆలోచనలతో నూతన కార్యాలను ప్రారంభించి ఎంతో ఉత్సాహంగా ముందుకు నడిపే శక్తిని కలిగి ఉంటారు. ప్రజలకు నాయకత్వం వహించి ముందుండి నడిపిస్తారు. వృత్తిపరంగా, వ్యక్తిపరంగా, సామాజికంగా మరియు మేధోపరంగా నూతన ఆవిష్కరణలు చేయడం, పనులను ఉత్సాహంగా చేయడం వీరికి ఆనందాన్ని ఇస్తుంది. ఈ చరరాశుల వారు వేగంగా ముందుకు కదిలిపోతూ ఉంటారు. వీరి వేగాన్ని అందుకోవడం ఎవరికీ సాధ్యపడదు. ఎందుకంటే వీరికున్న ఉత్సాహం, పట్టుదల, కాంక్ష మిగతా వారికి ఉండకపోవచ్చు. చకచకా నిర్ణయాలు తీసుకుని అప్పటికప్పుడు ఆచరణలో పెట్టే గుణాన్ని కలిగి ఉంటారు. అయితే కాలం కలిసి రాకపోతే ప్రారంభించే పనులు ఆరంభంలోనే ఆగిపోయే అవకాశం ఉంది. ఈ విధమైన స్వభావాన్ని కలిగినటువంటి మేషరాశి జాతకులకు ఈ సంవత్సరం శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో గోచార ఫలితాలను గమనిస్తే మేషరాశి వారికి ఆదాయం 2, వ్యయం 14. అధిక శాతం అప్పు చేసి కార్యాలు చక్కబెట్టుకుంటారు. తాహతకు మించి ఖర్చులు పెడుతూ ఉంటారు. ఉదాహరణకు సంపాదన తక్కువగా ఉన్నా అప్పు చేసైనా ఒక ఇల్లు కట్టుకోవాలని నిర్ణయించుకుంటాడు. ఆ విధంగా మనం అర్థం చేసుకోవాలి. రాజ్యపూజ్యం 5, అవమానం 7. మీ చుట్టూ ఉన్న వ్యక్తుల్లో నువ్వు ఏదైనా సాధిస్తే కొంతమంది మెచ్చుకుంటారు, మరి కొంతమందికి అసూయ, ద్వేషం, నరఘోష ఎక్కువగా ఉంటుంది. చేసే పనికి అడ్డు తగలడం ఇలాంటివన్నమాట. ఇక కందాయ ఫలములు. అశ్విని నక్షత్రానికి 3, 0, 4, భరణీ నక్షత్రానికి 6, 1, 1, కృత్తికా నక్షత్రానికి 1, 2, 3. ఏ నక్షత్రాలకైనా మూడేసి అంకెల చొప్పున ఉంటాయి. ఒక్కొక్క అంకె 4 మాసాల యొక్క ఫలితాన్ని సూచిస్తుంది. బేసి సంఖ్య వలన ధనలాభం, సరి సంఖ్య వలన సమఫలం, మొదటి 0 వలన భయము, ఆందోళన, వ్యాధులు కలుగుతాయి. మధ్య 0 వలన రుణబాధలు, అవమానములు, చివరి 0 వలన ధన నష్టం, శత్రుభయం, ఏదైనా హాని కలగడం. ఈ విధంగా అర్థం చేసుకోవాలి. గురుడు ఈ సంవత్సరం నుండి మే నెల 14 వరకు ద్వితీయమందు తామ్రమూర్తిగాను, అక్టోబర్ 18 వరకు తృతీయమందు లోహమూర్తిగాను, డిసెంబర్ 5 వరకు చతుర్థమునయందు, తిరిగి సంవత్సరాంతం వరకు మళ్ళీ తృతీయమందు రజతమూర్తిగాను సంచరిస్తాడు. అక్టోబర్ నుండి ఈ గురుడు కొన్ని మంచి ఫలితాలు ఇస్తాడు. ఇక రాహుకేతువుల విషయానికి వస్తే రాహుకేతువులు మే నెల 18 వరకు 12, 6 ఇంట అనగా ద్వాదశ షష్టమయందు రజతమూర్తులుగాను, తదుపరి 11, 5 ఇంట అనగా ఏకాదశం పంచమం యందు తామ్రమూర్తులుగా సంచరించి మిశ్రమ ఫలితాన్ని ఇస్తూ ఉంటారు. వేదగోచారం ప్రకారం మే 14 నుండి ఆగస్టు 12 వరకు గురుడు పాపి అయినప్పటికీ శని కేతువులు సంవత్సరమంతా కూడా శుభత్వాన్ని కలగజేస్తారు. రాహువు నవంబర్ 23 నుండి శుభ ఫలితాలను ఇస్తాడు. ఈ మేషరాశి వారికి గోచార గ్రహ సంచారములు సామాన్య ఫలితాలు ఇచ్చే విధంగా ఉన్నాయి. కనుక శ్రమ, పట్టుదల విడవకుండా, ఒత్తిడి ఏర్పరచుకోకుండా వ్యవహరించుకోవాలి. అదేవిధంగా 7.5 సంవత్సరముల పాటు ఏలినాటి శని ప్రారంభమవుతుంది. కనుక ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా తగిన జాగ్రత్త తీసుకోవాల్సి ఉంటుంది. శ్రమకు తగిన ప్రయోజనం లేకపోయినప్పటికీ నిరుత్సాహపడకుండా పట్టుదల చూపవలసి ఉంటుంది. ఇంటా బయట కూడా సంయమనం పాటించి స్నేహభావంతో వ్యవహరించుకోవాలి. కెరీర్ పరంగా మీకు కోపం వచ్చినా లేదా అధికారులకు కోపం వచ్చినా సరే మీరే సమర్థించుకోవలసి ఉంటుంది. ఏప్రిల్ నెలలో వ్యయస్థానమందు పంచగ్రహ కూటమి పొంచి ఉంది. అది మీ మనస్సుపై ప్రభావాన్ని చూపించి కొంత గందరగోళం ఏర్పడే పరిస్థితులు కనబడుతూ ఉన్నాయి. కనుక వచ్చిన అవకాశాల్ని జారవిడుచుకునే సూచనలు కనబడుతూ ఉన్నాయి. ప్రతిబంధకమును దూరం చేసుకునేందుకు ప్రయత్నాలు చాలా అవసరం. ఏ విషయాన్ని కూడా తేలికగా తీసుకోకండి. కుటుంబంలో అందరూ కూడా ఒకే మాటపై ఉండేలా ప్రాధాన్యతనివ్వండి. మోసపోవుటకు, నష్టపోవుటకు అవకాశాలైతే కనబడుతూ ఉన్నాయి. ఏప్రిల్ నుండి అర్ధాష్టమ కుజస్థితి, నాలుగో ఇంట కుజ సంచారంచే మరిన్ని జాగ్రత్తలు తప్పనిసరి. మే నెలలో వ్యయస్థానమందు క్రమంగా చాతుర్గ్రహ కూటమి వీడుటచే ద్వితీయార్థమున సామాన్య స్థితులు ఏర్పడగలవు. అభద్రతా భావాల్ని దూరం చేసుకోగలరు. గౌరవ మర్యాదలకి ఎదురు చూడకుండా స్వయం కృషికి ప్రాధాన్యతనివ్వండి. వాహనాలు, యంత్రాల పట్ల జాగ్రత్తగా ఉండాలి. స్నేహితుల యొక్క సహాయం కోసం ఎదురు చూడకండి. అనారోగ్యం, ఆర్థికముల యందు జాగ్రత్తలు వహించాలి. విద్యార్థులు పోటీ పరీక్షల యందు పట్టుదల చూపాలి. జూన్ నెలలో ఆరంభము నుండి జన్మ శుక్రుడు, అర్ధాష్టమ కుజుడు వాటిచే క్రమంగా ఉత్సాహమును సిద్ధించగలవు. ఆర్థిక అనారోగ్యములకు పరిష్కారం ఏర్పడతాయి. బంధువులచే ఉత్సాహములు ఏర్పడతాయి. ఆలోచనలు క్రమంగా కలిసి వస్తాయి. కానీ పెట్టుబడులు, క్రయ విక్రయములు అంటే అమ్మడం, కొనడం ఇలాంటివన్నమాట, వాటికి దూరంగా ఉండాలి. ఉద్యోగులకు బదిలీల వంటివి ఉంటాయి. జూలై నెలలో గ్రహ సంచారములందు పెద్ద మార్పులు లేకపోయినప్పటికీ అన్నిటా అవగాహనలతో ముందుకు సాగుతారు. చిన్న చిన్న అవకాశాలైతే ఏర్పరచుకుంటారు. వృత్తి ఉద్యోగములందు ఆశించిన ఫలితాలు పొందుతారు. కుటుంబంలో ప్రశాంతతలు ఉత్సాహాన్ని ఇవ్వగలవు. కోర్టు వ్యవహారాలు, వివాదములు వంటివి విషయాలు యందు జాగ్రత్తగా ఉండాలి. విద్యార్థులకు శ్రమపై ప్రయోజనాలు సిద్ధించగలవు. ఆగస్టు నెలలో గ్రహ సంచారములందు జూలై 28న కుజుడు రాశి మార్పు వలన ఉత్సాహాన్ని ఇవ్వగలడు. ఆదాయం పర్వాలేని విధంగా ఉంటాయి. కుటుంబంలో మీపై నమ్మకం, గౌరవం వంటివి పెరుగుతాయి. వృత్తి ఉద్యోగములందు క్రమంగా సాధారణ స్థితుల్ని ఏర్పరచుకుంటారు.
మీపై మీకు నమ్మకం, పట్టుదలలు పెరుగుతాయి. ఆర్థిక లోటును భర్తీ చేయుటకు ప్రయత్నములు చేసుకుంటారు. విద్యార్థులకు కళాశాల ప్రవేశములు సులభంగా చేరుకుంటారు. సెప్టెంబర్ నెలలో 13వ తారీఖు వరకు కుజుడు అనుకూల సంచారముచే సామాన్యతలు కొనసాగుతాయి. ఖర్చులు అధికమవుతాయి. నూతన ఒప్పందాలకు, ప్రయాణములకు దూరంగా ఉండాలి. అక్టోబర్ నెలలో గ్రహ సంచారములు బలహీనంగా ఉన్న కారణంగా అసహనానికి లోనవ్వడం, క్రమశిక్షణలు చూపలేకపోవడం, అవగాహన రాహిత్యముతో వ్యవహరించడం వంటివి ఉంటాయి. కుటుంబంలో ఔషధ సేవలు అవసరమవుతాయి కనుక జాగ్రత్తలు తప్పనిసరి. నవంబర్లో 12వ తారీఖు నుండి నవంబర్ 28వ తారీఖు వరకు గ్రహత్రయ వక్రము కనుక ప్రత్యేక జాగ్రత్తల్ని తీసుకోవాలి. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల యందు ముందు వెనుక ఆలోచించుకుంటూ ఆరోగ్య ఆర్థికములపై తగు జాగ్రత్తలు పాటించుకుంటూ వ్యవహరించుకోవాలి. ముఖ్యమైన పనులు ఏవైనా ఉంటే వాయిదా వేసుకోవడం మంచిది. మీ కుటుంబంలో నుంచి విమర్శలు ఎదుర్కోవలసి ఉంటుంది. డిసెంబర్లో ప్రారంభంలోనే అష్టమమందు చాతుర్గ్రహ కూటమితో ప్రారంభమయ్యి క్రమంగా మాసాంతం వరకు గ్రహ సంచారంచే శుభాశుభ మిశ్రమ ఫలితాల్ని పొందగలరు. ఉపయోగపడే వ్యక్తుల్ని పక్కన పెట్టుకుని స్వీయ ఆలోచనలు అమలు చేయగలరు. కుటుంబంలో అవగాహనలు ఏర్పడతాయి. ఆరోగ్యమందు మంచి మార్పులు చూడగలరు. విద్యార్థులు క్రమశిక్షణతో వ్యవహరించుకోవాలి. దూర ప్రయాణములకు అవకాశం ఉంది. జనవరి నెలలో క్రమంగా మంచి ఫలితాలని చూడగలరు. కృషి మూలక ప్రయోజనములు, ఊహించుకున్న వ్యక్తులచే సహకారములు పొందగలరు. బంధువర్గంతో సంతోషాలను పాలు పంచుకుంటారు. దైవ కార్యాలపై ఆసక్తి చూపిస్తారు. వృత్తి ఉద్యోగాలయందు సాధారణ స్థితి పొందుట, తోటివారు అదేవిధంగా అధికారుల వంటి వారిచే సహకారం పొందగలరు. క్రయ విక్రయాలయందు ఊహించుకునే చలనములు ఉంటాయి. ఫిబ్రవరిలో మకర కుంభముల యందు ఏర్పడుతున్న చాతుర్గ్రహ పంచగ్రహ కూటములచే విశేష ప్రయోజనాలు కలుగజేస్తాయి. మంచి అవకాశాలను పొందుతారు. ఊహించిన విధంగా గౌరవాన్ని పొందగలరు. విద్యార్థులకు మంచి ప్లేస్మెంట్లు ఏర్పడతాయి. గతంలో జరిగిన వివాదాలు సద్దుమణిగి పరిష్కరించగలుగుతారు. భూముల్ని కొనడం లేదా అమ్మడం వంటి లావాదేవీ వ్యవహారంలో లాభాలని పొందుతారు. మార్చి నెలలో శని అదేవిధంగా ఇతర గ్రహాల వలన పరిపూర్ణంగా సహకరించి మంచి ఫలితాలని కలిగిస్తారు. మార్చి 14న రవి రాశి మార్పు వలన చిన్నపాటి నిరుత్సాహం ఉంటుంది. నూతన పరిచయం, కొత్త వస్తువుల ఏర్పాట్లు వంటివి ఉంటాయి. వివాహం కాని వారికి శుభ నిశ్చయ తాంబూలాలు జరుగుతాయి. అశ్విని నక్షత్ర జాతకులకు సంవత్సరమంతా గురుడు పాపి, శని శుభుడు. మే 15 నుండి రాహువు శుభుడు. జూలై 20 నుండి మార్చి 29, 2026 వరకు కేతువు పాపి. ఆరోగ్య, ఆర్థిక పరంగా, వ్యవహార పరంగా ప్రతికూలములు ఎక్కువగా ఉంటాయి. భరణీ నక్షత్ర జాతకులకు సంవత్సరమంతా గురుడు పాపి, శని రాహువులు సంవత్సరమంతా కూడా శుభులు. కేతువు సంవత్సరాది నుండి మార్చి 29, 2026 వరకు కేతువు శుభుడు. ఒకవేళ మీ యొక్క జాతక చక్రంలో గ్రహ సంచార దశ అంతర్దశలు గ్రహాలు అనుకూలంగా ఉంటే మరింత శుభ ఫలితాలు పొందుతారు. ఈ రాశివారు ఏలినాటి శని ప్రభావం చేత తగిన జాగ్రత్తలు తీసుకుని విష్ణు సహస్రం కానీ శ్రీరామ రక్ష స్తోత్రము కానీ నిత్య పారాయణ చేయడం వలన శుభ ఫలితాలు పొందవచ్చు. ఇది మేషరాశి యొక్క ఫలితాలు. తదుపరి రాశి వృషభ రాశి గురించి తరువాయి భాగంలో.